Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. గుత్తి పట్టణంలోని రాజీవ్ గాంధీ సర్కిల్ నందు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బలిజ సంఘం నాయకులు, బీజేపీ నాయకులు ఆధ్వర్యంలో జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు గుత్తిలో జరుపుకోవడం హర్షణీయమని, ఇలాగే జనసేన పార్టీని ప్రతి ఒక్కరూ ఆదరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య, మండల ప్రధాన కార్యదర్శి గోరంట్ల నాగయ్య, చిరంజీవి ఫ్యాన్ సీనియర్ అభిమాని అశ్వ నాగప్ప, జింక హేమంత్, బసనేపల్లి రంగ కుళ్లాయప్ప, హరీష్, కార్తిక్, చక్రి, యజ్ఞేశే హరి, కాజా, షేక్షవలి, సందీప్, స్టీఫెన్, ఆమదాల రమేష్, బలిజ సంఘం నాయకులు బండి సత్య, బజాజ్ రవి, హరి, బీజేపీ నాయకులు రంగరాజు, నూర్ హసీన్, బాషా, షేక్ వలీ తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
హీట్ అవుతుంది, సెల్ హీట్ అవుతుంది.